హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో ఫ్రైతో ఫ్రైతో వచ్చేసానండి. ఆ ఫ్రై ఏంటో కాదు, తోటకూర బీన్స్ ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వెజిటేరియన్స్ ఇష్టంగా తింటారు, మన హెల్త్కి మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. వెజ్ వెజ్ తినే వాళ్ళకి అన్ని వెజిటేబుల్స్ తినేలాగా ఆకుకూరలతో పాటు ఈ ఫ్రై అన్నమాట. ట్రై చేయండి, బాగుంది. నేను కొద్ది కొద్దిగా చేశాను, మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, బీన్స్ ఒక ఒక కప్పు అంత తీసుకున్నాను, పావు కేజీలో హాఫ్, తోటకూర కూడా హాఫ్ కట్ట, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఇంకా ఇంకా స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ అంటే త్రీ స్పూన్స్ వేసాను, ఎక్కువగా వేయలేదు. ఉల్లిపాయ ఒకటి చూపించాను కదా, అది చిన్న చిన్న పీసెస్ చేసుకొని తాలింపులో వేసుకుంటున్నాను. తాలింపు గింజలు ఒక వన్ స్పూను, దాంతోపాటు ఇంకేం వేయట్లేదండి. ఇవి వేసినవి చక్కగా హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. మరీ డీప్గా అవసరం లేదు, ఇది ఒక ఉల్లిపాయ కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టాను కదా, ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఈ టైంలో తోటకూర వేసుకుంటున్నాను. తోటకూర బీన్స్ రెండు కలిపి వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకొని వేసేస్తున్నాను. బీన్స్ చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, అప్పుడు మనకి ఫ్రై అవ్వడానికి రెండు కలిపి ఒకేసారి వేస్తున్నాను కదా, ఈజీగా ఫ్రై అవుతాయి. మనం పెద్ద పీసెస్ చేసుకుంటే ఇంకా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. తోటకూర తోటకూర కాడలు ఉంటాయి కదా, అలాగా ఇవి కూడా చిన్న పీసెస్ చేసుకుంటే లేతగా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇవి లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పసుపు ఉప్పు రెండు వేసుకుందాము. ఉప్పు ఒక ఒక స్పూను, ఇంకొద్దిగా వేసాను, చూసుకొని వేసుకోండి, తక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువగా పట్టదు. పసుపు ఒక హాఫ్ స్పూను వేసేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. దాంట్లో ఉన్న వాటర్తోనే చక్కగా కుక్ అవుతుంది. మనం ఇంకా వాటర్ వేయనవసరం లేదు, ఇంకేమీ వేయనవసరం లేదు, చక్కగా ఈజీగా ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటే మన ఆకుకూర బాగా కుక్ అయ్యి బాగుంటుంది టేస్ట్. ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మన ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ట్రై చేయండి. ఇదిగోండి వాటర్ అంతా వెళ్ళిపోయింది, చక్కగా కలర్ మారింది. అసలు టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చిందండి. మీరు ట్రై చేసి తినండి.
కారం మాత్రం పావు స్పూన్ మాత్రమే వేసాను, ఎక్కువగా వేయలేదు. ఆకుకూరల్లో తక్కువగానే వేసుకోవాలి కారం మాత్రం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే ఇంకా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రై అయితే చాలా యమ్మీగా ఉంది. నేనైతే రైస్లో తిన్నాను, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్తున్నానని కాదు, మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే అది లైట్గా మగ్గినట్టు అవుతుంది. ఇంకా ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ స్టై స్టెప్ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఆకుకూరలు కూడా చాలా ఇష్టం అండి. మీకు అంతేనా?